పచ్చని చెట్లు, చాలా ఎత్తునుంచి పడే జలాలు, స్వచ్ఛమైన గాలి, ఆహ్లాదం పంచే వాతావరణం, పక్షుల కిలకిల రావాలు వినడానికి ఎంతో బాగుంది కదా. కానీ ఇది నిజంగానే ఉంది. ఇది ప్రపంచంలో ఎక్కడో లేదు, మన ప్రాంతంలో తెలుగు నేలపై ఉంది. నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తులోంచి పడే జలపాతం చూస్తే మంత్రముగ్ధులవ్వాల్సిందే, వారెవ్వా అనాల్సిందే. ఇంతకీ ఈ అద్భుత ప్రదేశం ఎక్కడ ఉంది, ఎలా ఉంటుంది? మీరు ఓ లుక్ వేయండి. తెలంగాణ రాష్ట్రంలో కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో తిర్యాని మండలంలో దట్టమైన అడవి మధ్య ఎంతగానో కనువిందు చేసే రమణీయమైన జలపాతం ఉంది. గుండాల గ్రామ పరిధిలో గుండాల జలపాతం జలకల సంతరించుకుంది. ప్రకృతి ప్రేమికులను ఎంతో అలరిస్తోంది. రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలతో జలపాతంలో నీటి సవ్వడులు సందడి చేస్తున్నాయి. నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తులోంచి నీరు పడడంతో ఈ జలపాతాన్ని బాహుబలి జలపాతం అని కూడా పిలుస్తూ ఉంటారు. వర్షాకాలం ఈ జలపాతం పర్యాటకులను ఆకర్షిస్తుంది. చాలా జిల్లాల నుంచి టూరిస్ట్స్ వచ్చి పచ్చని అరణ్య గర్భంలో సేద తీరుతూ ఉంటారు. ఈ వాటర్ ఫాల్ టూరిస్టులను మంత్రముగ్ధులను చేస్తుంది.